Nagarjuna పరువు నష్టం కేసులో KTR వేసిన పిటిషన్పై సాక్షుల వాంగ్మూలాలను రికార్డు చేసింది నాంపల్లి కోర్టు. ముగ్గురు సాక్షుల వాంగ్మూలాలను నమోదు చేసింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా బాపుఘాట్లో మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే 2 పిటిషన్లు దాఖలు కావడం, వాటిపైన విచారణ ఒకవైపు కొనసాగుతుండడం చోటు చేసుకోవడం జరిగింది. నాంపల్లిలో ఉన్న ప్రత్యేక మెజిస్ట్రేట్ కోర్టులో ఈ కౌంటర్ ఇవాళ దాఖలు చేయడం జరిగింది. ప్రధానంగా అక్టోబర్ 2వ తేదీన బాపుఘాట్ వద్ద ఇటు నాగార్జున, హీరో నాగార్జునకు సంబంధించిన అతనిపైన అలాగే KTR పైన ఇద్దరిపైన కూడా మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపడం జరిగింది. దీనిపైన క్రిమినల్ డిఫర్మేషన్ దాఖలు చేస్తూ ఇటు నాగార్జున తరపున అడ్వకేటు అలాగే KTR తరపున అడ్వకేట్లు పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఇటు నాగార్జున తరపున పిటిషన్ దాఖలు చేసిన దాంట్లో సాక్షిగా సుప్రియను వాంగ్మూలం రికార్డు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు KTR కి సంబంధించిన పిటిషన్లో ఇప్పటికే సత్యవతి రాథోడ్కి సంబంధించిన స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది ఇవాళ. అలాగే దాసోజు శ్రవంతి కూడా రికార్డు చేయడం జరిగింది. ప్రస్తుతం మాత్రం ఇటు తులా ఉమా అలాగే బాల్కాసు మన్విలం ఇద్దరు కూడా సాక్షులకు సంబంధించిన వాంగ్మూలం రికార్డు చేస్తుంది కోర్టు. వీళ్ళ సాక్షి వాంగ్మూలం రికార్డు పూర్తయిన తర్వాత వాయిదా వేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటికే ఈ రోజు జరిగిన విచారణలో నాగార్జున దాఖలు చేసిన పిటిషన్ కి సంబంధించి విచారణ పైన ఇప్పటికే కౌంటర్ దాఖలు చేశారు కొండా సురేఖ తరపు అడ్వకేటు. దానికి సంబంధించిన ఆధారాలు ఏవైతే ఉంటాయో ఆ ఆధారాలన్నింటినీ కూడా 21వ తేదీ నాడు కోర్టుకు సబ్మిట్ చేస్తామని కూడా కోర్టు దృష్టికి తీసుకొని వెళ్లారు కొండా సురేఖ తరపుకు సంబంధించిన న్యాయవాది. కోర్టు జారీ చేసిన సమన్ల పైన ఇవాళ ఆ కౌంటర్ దాఖలు చేయడం జరిగింది. ఆ కౌంటర్ కి సంబంధించిన అన్ని కూడా ఆ కౌంటర్లో ఏవేవైతే ఆధారాలు పేర్కొన్నారో వాటినన్నింటిని కూడా 21వ తేదీ కోర్టు ముందు ఉంచుతామని ఒకవైపు చెప్పడం జరిగింది. మరొకవైపు KTR దాఖలు చేసిన పిటిషన్ పైన మాత్రం ఇవాళ మొత్తం ముగ్గురి సాక్షుల వాంగ్మూలం రికార్డు చేస్తూ ఉంది. అలాగే మరొక పరువు నష్టం దాదాపు 100 కోట్ల పరువు నష్టకు సంబంధించిన కేసు కూడా కొనసాగుతుంది. ఈ కేసుకు సంబంధించి వకాలత్తు తాము కోర్టులో వేశామనేది కూడా ఒకవైపు కొండా సురేఖ తరపు న్యాయవాది చెప్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి ఈ రెండు పిటిషన్లకు సంబంధించి ఇవాళ విచారణ కొనసాగింది. ఒకటి నాగార్జునకు సంబంధించింది, మరొకటి KTRది. నాగార్జునది 21 తేదీకి కోర్టు వాయిదా వేయగా ఇప్పుడు KTRకి సంబంధించిన పిటిషన్లో మొత్తం ముగ్గురు సాక్షుల వాంగ్మూలాలు రికార్డు చేస్తుంది కోర్టు. కెమెరామెన్ జిల్లా రాజేశ్వర రాధాకృష్ణ, NTV.